దేవుని పాద సన్నిధిలోనికి చేరిన మనమందరం కూడా ఈ ఉపవాస దినాలలో దైవికమైన దీవెన, దైవికమైన ఆశీర్వాదం మనం పొందుకోవాలి. అంతేకాకుండా మరి ఈరోజు గుడికి ఏర్పాటు చేసుకున్న ప్రియకుమార్తె చిన్నిని, తన బిడ్డని, కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించినట్లుగా ప్రభు సన్నిధిలో మనమందరం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. ఉపవాస దినాలలో ఎక్కువగా దేవునితో మనం గడపటానికి, ప్రార్థన చేయటానికి, ప్రభు యొక్క ముఖదర్శనం కొరకు దేవుని యొక్క శ్రేష్టమైన మాట కళ ద్వారానో లేకుంటే ఆ ప్రత్యక్షత ద్వారానో మనం చూడటానికి, వినటానికి ప్రభు సన్నిధిలో తీర్మానించుకునే వారిగా ఉండాలి. ఉపవాస దినాలలో దేవునికి మనం దగ్గరగా చేరువుగా ఉంటే దేవుడు మనకి నూతనమైన ఆశీర్వాదాలని ఇస్తాడు. ఉపవాసము అనంటే దేవునికి దగ్గరగా నివాసం చేయటం అని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఈ ఉపవాస ప్రార్థన ఎప్పుడు చేయాలి, ఎందుకు చేయాలి అని అంటే మనందరికీ తెలిసిన సంఘటన మరి మనం రాత్రి కూడా గుర్తు చేసుకున్నాం. అసాధ్యమైన కార్యాలు ఏవైనా మన మధ్యలో మన జీవితాల్లో ఉన్నప్పుడు ఆ కార్యాలు సాధ్యపరచబడాలనంటే, అంటే మామూలు ప్రార్థనలకి అలవి కాని సమస్యలు ఉపవాసముతో కూడిన ప్రార్థనకి ఇట్టే అలివయ్యి మనకి మేలు కలుగుతుంది అని నేర్చుకున్నాం. అట్లాగనే ఉపవాస ప్రార్థన నినివే పట్టణానికి కీడును ప్రకటించితే ఆ కీడు చేయకుండా దేవుని మనసును మార్చింది ఉపవాసంతో కూడిన ప్రార్థన. ఇంకా ఉపవాస ప్రార్థన ద్వారా లాభం ఏంటి? ఒక మాట మనం జ్ఞాపకం చేసుకొని మరలా కొద్ది సమయం మనం ప్రార్థనలో గడుపుదామండి. యథావిధిగా మరలా రాత్రికి కూడా ప్రార్థన కూడి కొనసాగుతూనే ఉంటుంది. ఈ 40 దినాలు సమర్పించుకున్న మీరు దేవుని సన్నిధిలో గడపటానికి సమర్పించుకోండి. మీరు కూడా తీర్మానించుకోనండి. సమయాన్ని వ్యర్థం చేయకుండా అనవసరమైన మాటలకి, అనవసరమైన స్థలాలకి మనం సమయాన్ని కేటాయించకుండా దేవుని సన్నిధిలో దేవుని మాటలకి ప్రాధాన్యతనిచ్చేవారిగా ఉందాం. బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాట, భక్తుడైన యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. 12వ వచనం చదువుకుందాం. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు, ఇదే యెహోవా వాక్కు. చాలు. దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ చక్కని మాట ఆయన గుర్తు చేస్తున్నాడు. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు తిరిగి నా యొద్దకి రండి, తిరిగి నా యొద్దకు రండి. ఉపవాసం ఉంటారు కొంతమంది, కానీ దుఃఖము, ఆ లోబడే తత్వం, ఆ అహంకారం, గర్వం విడిచిపెట్టే పరిస్థితులు కొంతమందికి ఉండవట. కానీ ఉపవాసములో దేవుడు నీ ప్రార్థన ఆలకించాలి అని అంటే ఉపవసించటమే కాకుండా మనమాట ఆయన ఎదుట తగ్గింపు కలిగిన వారిగా, దీన మనసు కలిగిన వారిగా ఉండాలి. ఇంకొంతమంది ఉపవాసం ఉంటారు, దీనత్వం కలిగి ఉంటారు, కానీ దేవుని యొద్దకు మళ్ళుకోరు, దేవుని దగ్గరికి రానే రారంట. దేవుడంటే ఇష్టం అంటారు, దేవుడంటే ప్రేమ అంటారు, గౌరవం అంటారు, కానీ ఆయన సన్నిధికి మాత్రం వారు రాలేరట. కానీ ఓ వ్యక్తి జీవితంలో దేవుడు మేలు చేయాలనంటే, దేవుడు ఆశీర్వాదాన్ని ఇవ్వాలి అనంటే మనం ఆయన వైపు మళ్ళుకోవాలి, మనం ఆయన తట్టునకి తిరగాలి. పరిశుద్ధ గ్రంథంలో ఇక్కడ జ్ఞాపకం చేస్తూ, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి దుఃఖించుచు కన్నీరు విడుచుచు దేవుని యొద్దకు తిరిగి రండి. ఎవరి మాట చెప్తున్నారనంటే దైవజనుడు యోవేలు భక్తుడి మాట చెప్తున్నాడు. ఎవరికి చెప్తున్నాడు? అక్కడ ఉన్న దేవుని పిల్లలై ఉన్న ఇశ్రాయేలీలకి చెప్తున్నాడు. ఇప్పుడైనను అనంటే ఏమైపోయింది? అప్పుడప్పుడు మనం కూడా అంటాడు, ఇకనైనా మారవా, ఇప్పుడైనా మారవా, ఇప్పుడైనా ప్రారంభించవా, ఇప్పుడైనా ప్రార్థన చేయవా, ఇక ఇప్పుడైనా ఈ దారిలో నడవా అంటే జరగాల్సిన నష్టాలన్నీ జరిగిపోయిన తర్వాత ఒక హితోపదేశంలాగా, ఒక హెచ్చరికలాగా కొంతమందికి మనం చెప్తాం. ఇక్కడ కూడా ఇశ్రాయేలీయులకు దేవుడు ఏం చెప్తున్నాడంటే తన సేవకుని ద్వారా, ఇప్పుడైనను ఏమైంది అనంటే చాలాసార్లు మనం గుర్తు చేసుకున్నాం. దేవుని జనాంగమై ఉన్న ఇశ్రాయేలీయులు దేవుని మాట విని దాని చొప్పున చెయ్యక కరువు పాలయ్యారు, నష్టాల పాలయ్యారు. మొదటి అధ్యాయంలో దాదాపుగా వాళ్ళకు తగిలిన ఎదురు దెబ్బలు, పంటలు బాగానే పండుతున్నాయి, పండిన పంటలు చేతికి అందుతున్నాయట, కానీ నోటి దాకా వచ్చి నోటికి అందకుండా పాడవుతున్నట్టున్నది. ఏమవుతున్నాయి అని అంటే పసరు పురుగులు తింటున్నాయి, గొంగళ పురుగులు తింటున్నాయి. చివరికి ఆ చెట్టు వేరులో వేరు పురుగు చేరి చెట్టు పాది మొత్తం పాడు చేసేటట్టు వచ్చిందంట. ఎందుకు ఇట్లాగును జరుగుతుంది అనేది విచారణ చేయకుండా అనేక మంది మైకంలో ఉంటున్నారు, మత్తులో ఉంటున్నారు. ఈరోజు దేవుని వాక్యం మనకు కూడా జ్ఞాపకం చేస్తుంది. ఈ ఉపవాస దినాలలో మనం వాళ్ళ సంగతి పరిశీలన చేయటం కాదంట, నీ సంగతి నువ్వు పరిశీలన చేసుకోవాలి, నా సంగతి నేను పరిశీలన చేసుకోవాలి. గతంలో మన రాబడి ఎట్లాగునుంది, ఇప్పుడు ఎట్లాగునుంది, ఇదివరకు మన వ్యాపారం ఎట్లాగునున్నది, ఇదిగో ఇప్పుడు ఎట్లాగునున్నది, ఇదివరకు క్షేమం అన్నది ఇప్పుడు క్షేమం దూరం అయిపోయింది. ఆ దూరం అయిపోయిన దానికి కారణం ఏంటి? విచారణ చేయాలి. కొంతమంది విచారణ చేయట్లేదట. ఇశ్రాయేలీయులు ఆ బాధను మర్చిపోవటానికంట ఫుల్గా మందు కొట్టి విశ్రమిస్తున్నారంట. మళ్ళీ నిషా దిగ్గానే మళ్ళీ బాధలు గుర్తు వస్తున్నాయి. అయ్యో పండిన పంట అంతా ఎట్ట అయిపోతుంది. దేవుని దగ్గరకు వచ్చి విచారణ చేస్తే పరిష్కారం దొరుకుతుంది, కానీ బాధ మర్చిపోవటానికి మత్తులో ఉంటే ఎట్ట దొరికిద్ది? అందుకే ఈరోజు నీవు నేను కూడా గుర్తు చేసుకోవాల్సింది ఏంటన్నానంటే, ప్రభు మాటలు ఆలకిస్తున్న మనం ఈ 2024 సంవత్సరం చివరి వరకు ఎన్ని కష్టాలు పడ్డావు, ఎన్ని నష్టాలు అనుభవించావు, మేలు కావాలనుకొని మేలుకు బదులుగా కీడు అనుభవించిన పరిస్థితులేవి, అవన్నీ గుర్తు చేసుకోవాలి. గుర్తు చేసుకొని ఆ కీడులను మేలులుగా, ఆ శాపాన్ని ఆశీర్వాదంగా, ఆ నష్టాలని లాభాలుగా మనం పొందుకోవాలి అని అంటే దేవుని యొద్దకు తిరిగి వచ్చేవారిగా ఉండాలి. అసలు ఎందుకు ఆ నష్టం వచ్చింది? వాళ్ళను వాళ్ళు పరిశీలన చేసుకుంటే దేవుడు తన సేవకుని ద్వారా చెప్తున్నాడు, అయ్యా మీరు నా మందిరంలోనికి రావట్లా, నా మందిరంలోనికి తీసుకురావాల్సినవి తీసుకొని రావట్లా, రాకపోతే మీకేమైంది? మా కష్టం, మా చేతుల కష్టార్జితం, మా పంట, మా కథ, మా సంగతి అనంటే, లేదు లేదు, మీరు రాకపోవటాన్ని బట్టి కాదు, అక్కడున్న యాజకులు ఏడ్చటాన్ని బట్టి మీకు ఈ కష్టాలు వచ్చినాయి. నా సేవకులు, నా యాజకులు, దేవుని వాక్యంలో అంటారు, యాజకులు అంటే పరిచర్య చేయకుండా, దేవుని సేవ చేయకుండా ఊరికినే కూర్చొని సేవకులు అని అంటే కాదట. అందులో అంటాడు మొదటి అధ్యాయంలో ఆ 9వ వచనంలో అంటున్నాడు, నైవేద్యమును పానార్పణమును యెహోవా మందిరములోనికి రాకుండా నిలిచిపోయెను. యెహోవాకు పరిచర్య చేయు యాజకులు అంగలార్చుచున్నారు. చూసారా, సేవకులు అంగలార్చుతుంటే చివరికి దేవుడు వాళ్ళ కన్నీటికి ప్రతిఫలంగా ఆ జనుల మీదకి ఏం పంపించాడంట? 10వ వచనంలో పొలం పాడైంది, భూమి ఏడుస్తున్నది, ధాన్యం నశించింది, ఇక క్రొత్త పంట క్రొత్త నూనె అనేది ఏది టోటల్గా 11లో భూమి మీద పైరే చెడిపోయెను. అయ్యా తప్పైంది బాబు, మరి మేమేం చేయాలి ఇప్పుడు? జరిగింది ఏదో జరిగిపోయిందయ్యా, మా నష్టాల నుంచి మేము బయటపడాలనంటే మేమేం చేయాలి అని అంటే అప్పుడు ఆయన చెప్తాడంట, ఏమనంటాడో తెలుసు? ఒక చక్కని మాట దేవుడు చెప్తా ఉంటాడు, దేవుని మందిరములోనికి రావాలి. అందులో అంటాడు 13వ వచనంలో, యాజకులారా గోనె పట్టా కట్టుకొని అంగలార్చండి, బలిపీఠమునొద్ద పరిచర్య చేయు వారలారా, దేవుని పరిచారకులారా గోనె పట్ట వేసుకొని రాత్రంతయు గడుపుడి, పానార్పణమును రాకుండా నిలిచిపోయెను, ఉపవాస దినమును ప్రతిష్ఠించుడి, వ్రత దినమును ఏర్పరచుకొనుడి, యెహోవాను బ్రతిమాలుకొనుటకై పెద్దలను దేశములో ఉన్న జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములోనికి. అది ఏం చేయాలంట? పరిష్కారం చెప్తున్నాడు. సమస్య కారణం ఏంటో దేవుడు తన సేవకుని ద్వారా చెప్పాడు. మరి మన సమస్యల కారణం ఏంటో మనం కూడా పరిశీలన చేసుకోవాలి. పరిశీలన చేసుకొని దాదాపుగా 5వ తారీఖు నుంచి గడుపుతున్నాం. దాదాపు ఇక 11వ తారీఖు దాకా వచ్చేసినట్టున్నాం కదా. ఈ జరిగిన రోజులు ఏవో జరిగిపోయినాయి. కనీసం మిగిలిన రోజులైనా మనల్ని మనం పరీక్షించుకొని, మనల్ని మనం పరిశీలన చేసుకొని, కరువుకు కారణం ఏంటి, మనం కూడా ఇశ్రాయేలీయుల్లాగా దేవునికి దూరం అవుతున్నామా, దేవుని సన్నిధికి దూరం అవుతున్నామా, ప్రార్థనకు దూరం అవుతున్నామా, మందిరానికి దూరం అవుతున్నామా, సహవాసానికి దూరం అవుతున్నామా, ప్రార్థన చేయటానికి దూరం అవుతున్నామా, ప్రభు బలను సమీపించకుండా దూరం అవుతున్నామా? జాగ్రత్త, పరిశీలన చేసుకోవాలి. పరిశీలన చేసుకున్న తర్వాత, పరిష్కారం తెలుసుకున్న తర్వాత ఆ పరిష్కారం మనం ఆచరించేవారిగా ఉండాలి. ఏం చెయ్యాలయ్యా అనంటే దేవుడు తన సేవకుని ద్వారా చెప్తున్నాడంట, వ్రత దినమును ప్రతిష్ఠించుకోనండి, ఉపవాస దినమును ప్రతిష్ఠించుకోనండి. ప్రతిష్ఠించుకున్నారు. ప్రతిష్ఠించుకున్న తర్వాత ఇంకేం చేయాలనంటే ఆ పెద్దలని, యాజకులు మందిరంలో కూర్చుంటున్నారు, అక్కడున్న పెద్దలని, దేశంలోని జనులందరినీ, ఇంటిల్లపాదిని యెహోవా మందిరములోనికి సమకూర్చాలి. ఎక్కడికి రావాలటండి? దేవుని మందిరంలోనికి. ఎందుకని దేవుని మందిరంలోనికి? దినవృత్తాంతముల గ్రంథం 7వ అధ్యాయం 14లో అంటాడు, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి చెడు మార్గమును విడిచిన ఎడల ఆకాశమందుండి నేను వారి ప్రార్థనని ఆలకించి వారి దేశాన్ని స్వస్థపరుస్తానంటాడు. చూసారా? అంటే మనం ఎందుకు ప్రార్థన చేయాలి, ఎందుకు ఆయన మందిరంలోనికి వచ్చే చెయ్యాలి అని అంటే ఆయన కీడును మేలుగా మారుస్తాడంట. అందుకని చెప్తున్నాడు ఇప్పుడు, అయ్యా జరిగింది ఏదో జరిగింది, ఇప్పుడు మీ సమస్యకు పరిష్కారం మీరు ఆలయంలోనికి రావాలి, వచ్చి ప్రార్థన చెయ్యాలి. ఎట్లాగూ రావాలి అని అంటే ఉపవాసం ఉండి రావాలి. ఉపవాసం ఉండి ఏం చెయ్యాలి అని అంటే ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అందుకని ఆయన అంటున్నాడు, అట్లాగ నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఏం జరుగుతుందని అంటే ఆ 2వ అధ్యాయంలో ఆయన తర్వాత జ్ఞాపకం చేసుకొని అంటాడు, ఇదిగో మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరగాలి. ఎవరి తట్టు తిరగాలి? దేవుని తట్టు తిరగాలి. చాలామంది దేవుని తట్టు తిరగరు, కానీ ఉపవాసం అంటారు. చాలామంది దేవుని వైపు మళ్ళుకోరు, కానీ దేవుని సన్నిధిలో కటిక ఉపవాసం అంటారు. అయితే దేవుడు అంటున్నాడు, ఉపవాసం ఉండటమే కాదు, మీ వస్త్రాలను చింపుకోవటమే కాదు, ముఖాలు వికారములు చేసుకోవటమే కాదట, కానీ మనం ఆయన తట్టు మళ్ళుకునేవారిగా ఉండాలి, ఆయన వైపు తిరిగేవారిగా ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు అనంటే ఆయన గొప్ప దీవెన నీకు ఇస్తాడంట.
మనం కూడా ప్రార్థన చేద్దామండి. కొద్ది సమయం దేవుని వాక్యం జ్ఞాపకం చేసుకుంటే, మనం దేవుని తట్టు తిరిగితే దేవుడు చేసే గొప్ప కార్యాలు ఏంటో తెలుసా? ఆ 21వ వచనం చదువుదాం, 2వ అధ్యాయం. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము. యెహోవా గొప్ప కార్యములు చేసెను, పశువులారా భయపడుకుడి, గడ్డి బేళలలో పచ్చిక మొలుచును, చెట్లు మరలా ఫలిస్తాయి, అంజూరపు చెట్లు ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును అని ఏమనంటాడు తెలుసా? ఇప్పటి వరకు తిండి తిప్పలు లేక ప్రార్థనోళ్ళ పొలాలే ఎండిపోతే, ప్రార్థన వాళ్ళకే లాభం దూరం అయితే, మిగిలిన వాళ్ళందరూ బాగుంటా కష్టాలన్నీ ప్రార్థన వాళ్ళకే వస్తే అందరూ వీళ్ళని చూసి నవ్వుతున్నారంట. సిగ్గు మాత్రమే వీరికి మిగిలిందంట. అందుకని 26వ వచనంలో అంటాడు, నా జనులు ఇక ఎన్నటికి సిగ్గు పొందరు. అప్పుడు ఇశ్రాయేలీయుల మధ్య ఉన్నవాడును నేనే అని, నేనే మీ దేవుడునై ఉన్నానని, వేరొక దేవుడు లేడని మీరు. కాబట్టి నా జనులు ఇక ఎన్నడను ఎన్నడను అంటే ఉపవాస దినాలలో దేవుడు చేసే కార్యం ఏంటో తెలుసా? ఇప్పుడు దాకా సిగ్గుపడ్డావేమో, అనేక మంది నిన్ను చూసి ప్రార్థనకి వెళ్తున్నావుగా, ఏం మేలు జరిగింది నీకు, ప్రార్థనకి వెళ్తున్నావుగా, ఏం ఉపకారం జరిగింది, ప్రార్థన ప్రార్థన ఉన్నవన్నీ పోయాయిగా, ప్రార్థనే అంతా పోగొట్టుకున్నావుగా, ప్రార్థనే కానీ ఏం ఒరిగింది నీకని నిన్ను చూచి అనేక మంది నవ్వుకొని బాధపడి ఎగతాళి చేస్తూ ఉన్నారేమో. కానీ దేవుని సన్నిధిలోనట ఆయనకిష్టమైన రీతిగా మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటే, ఆయన వైపు మళ్ళుకుంటే, ఆయన తట్టు తిరిగితే దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటన్నానంటే, నా జనులకి ఎన్నటికీ సిగ్గునందరూ. అన్న బిడ్డలు లేక సిగ్గు పొందినదయ్యి ఉన్నది. కానీ ఓ సంవత్సరం అట షిలోహులోని యెహోవా మందిరానికి ఏటేటా వస్తున్నారు. కానీ ఒక సంవత్సరం అయితే దేవుని వాక్యం తట్టు తిరిగింది, అందరిని విడిచిపెట్టింది. అంతకుముందేమో వాళ్ళందరూ వీళ్ళందరూ అని చెప్పి వాళ్ళ చుట్టూ తిరిగింది, వాళ్ళ వైపే మళ్ళుకుంది. కానీ ఒక సంవత్సరం బాధలు తీర్చలేని ఏళ్లతో నాకెందుకు, బాధ తీర్చే దేవుడే నాకు కావాలని దేవుని వైపు మళ్ళుకుంటే, ఆయన తట్టు తిరిగితే ఆ సంవత్సరం దేవుడు ఆమెకి గర్భఫలముతో కూడిన భాగ్యాన్ని ఇచ్చాడు. యెఫ్తా అవమానపడ్డాడు, నిందించబడ్డాడు, కన్నీరే ఆయన కన్నపానాలు అయిపోయినాయి. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే ఆయన అంటాడు, అతడు మిస్పాకు పోయి సంగతంతయు యెహోవాకు చెప్పుకొనెను. దేవుని తట్టు తిరిగి దేవునికి చెప్పుకుంటే దేవుడే మేలు చేస్తాడు. అంచేత మనం కూడా మరి పగటికాల సమయంలో ప్రభు సన్నిధిలోనికి వచ్చాం, ప్రభు పాదాల దగ్గరకు వచ్చాం. బిడ్డలు లేక సిగ్గుపడుతున్నావేమో, లేకపోతే ఎదిగిన పిల్లలకు పెళ్ళిళ్ళు కాక కొందరు సిగ్గునొందుతున్నారేమో, ఎంత కష్టపడినా లాభం మిగులుబడి లేక సిగ్గుపడుతున్నారేమో, ఏ స్థితిలో ఏ విధమైన సిగ్గును అనుభవిస్తున్నారో ఈ ఉపవాస దినాలలో ఇక మనకున్న సిగ్గుపడే అనుభవాలు యేసుక్రీస్తు పేరిట దూరమగునుగాక, మనకు మేలు కలుగునుగాక, కోల్పోయిన దానికి రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు మనకు దయచేయునుగాక, ప్రభువు మాటలు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం అందరూ. ఈ పగటికాల సమయంలో ప్రభు పాద సన్నిధిలోనికి చేరిన మనం మన జీవితాలని, మన బ్రతుకులని పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం. ప్రభువా, మా జీవితాలు మీ చేతికి అప్పగిస్తున్నామయ్యా, మీ కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. ప్రభువుని అడుగుదామా? దేవాతి దేవుని.